గోదావరి తీరంలో మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని ఆర్ట్స్ కళాశాల మైదానంలో శుక్రవారం ఉదయం నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ ప్రశాంతి ఆధ్వర్యంలో వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు తయారు చేసిన శకటాలు ఈ వేడుకల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమాలకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని పేర్కొన్నారు. ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో శకటాల ప్రదర్శనతో పాటు సాంస్కృతిక ప్రదర్శనలు ప్రజలను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి వాసు, ఇంకా వివిధ శాఖల అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
9 platoons of police, home guards, NCC, NSS, Red Cross आपका निरीक्षण के लिए हाजिर है श्रीमान।
ప్రకృతిలో ఉన్న పచ్చదనమంతా, ప్రకృతిలో ఉన్న పూజనీయులు అందరూ పరేడ్ పరిశీలనకై going to observe and inspect all the wonderful parade which is అమరుల ఆత్మ బలిదానాలు, త్యాగాలు గుర్తు చేసుకునేందుకు స్వేచ్ఛ అనే రెండు అక్షరాలు సాధించడానికి 2 శతాబ్దాలు పోరాటం కొనసాగింది. Is going to review the wonderful parade command on this great occasion of 79th Independence Day celebration. All the parade command, the Saman God,
ఒకసారి.
the brand beautiful melody. ఈ అద్భుత స్వతంత్ర దినోత్సవ వేడుకల సాక్షిగా దేహంలో ప్రలాది ఆలోచనలు, నేడు మన దేశంలో అందరి ఆలోచన ఒక్కటే, వందే బలిదానాల జ్ఞాపిక ఇది. ఏక్ నహి this nation, great nation.
Second in parade Jagala.
Parade Commander TVRK Kumar garu, the charge to K Pratap RSI garu for the grand
Delhi నుంచి గల్లీ వరకు కూడా ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకం రెపరెపలాడుతూ మరి ఇన్ని వేడుకలు చక్కగా జరుపుకుంటూ ఉన్నాం.
వీక్షించండి ఒక్కసారి, వీక్షించండి ఒక్కసారి. స్వాతంత్ర దిన పతాకాలు గాలిలో, they are soaring into the sky, into the high sky as a mark of this grand celebration which were released by the golden ఈ స్వేచ్ఛ గగనం. Our honorable chief guest band master Chittibabu గారి ఆధ్వర్యంలో ప్రభుత్వ వేడుక ప్రభుత్వ వేదికకు గౌరవ సూచకంగా గౌరవ వందనం అందించబోతా ఉంది. ఈ వేడుకకు కళ్ళారా వీక్షించండి, కనులారా దర్శించండి. దేశభక్తిని సభక్తికంగా గుండెల్లో నింపుకుందాం. Let us fill all our hearts with the true colors and the tri colors of the great spirit of Independence Day celebrations. This land, this ground, this sound and this music, everything is moving with a rhyme and a rhythm. Great RSI garu, the second contingent and his team P. Srinivasarao garu, and the third contingent team Srimati R. Beulah garu and her team, and the fourth contingent which is being led by K. Sivaram Krishna garu HG, and the fifth contingent follows by CCL1 Kumari Nisirina, and the CC2 Kumari CH Sarita, CC1 the sixth contingent Youth Red Cross. The Red Cross is known for its noble service for the entire world. The Red Cross has also a wonderful cross. Red Cross is known for its noble service. They have also a wonderful command here, which is offering its great salute to the wonderful dais. The follows the seventh contingent, CCL Kumari Y. Bhavani Prasad, third year geography student, and CC2 S. Durga Srihari, and the eighth contingent NCC boys. NCC ఈ భారత ప్రజలు, భారత జాతి మొత్తం NCC ఆ త్రివిధ దళాల దగ్గర నుండి NCC వరకు అందిస్తున్న సేవా కార్యక్రమాలు భారత జాతి కోసం.
ఒక్కసారి అందరూ చేతులెత్తి వాళ్ళ కరతాళ ధ్వనులు అందించాల్సిందిగా పోలీసు లేని కృతజ్ఞతలు అందించడం కోసం జిల్లా శాఖామాత్యులు, కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఆధ్వర్యంలో వారి వారి కుటుంబాలకు గౌరవంగా, మర్యాదగా వారి కృతజ్ఞతలు తెలియజేసే కార్యక్రమం. స్వాతంత్ర వేడుకలలో భాగంగా ఈ దేశం కోసం, ఈ మట్టి కోసం పాటుపడిన కుటుంబాల వారి బంధు అత్యంత భక్తితో, అత్యంత బాధ్యతతో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలకు జిల్లా అన్ని శాఖల అధికారులు, జ్యుడిషియరీ దగ్గర నుండి MEPMA, here is an announcement.
ఉద్యానవన శాఖల శకటం వస్తోంది, వస్తోంది, వస్తోంది. వ్యవసాయ మరియు ఉద్యానవన శాఖల శకటం వ్యవసాయం. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మరియు అనుబంధ శాఖల అధికారులు వ్యవసాయ సమగ్ర సమాచార నిర్వహణ జరుగుతుంది.
అదిరే పంచెకట్టు, డ్రోన్ల కనికట్టుతో జాతీయ పతాకధారి జిల్లా వ్యవసాయాలు 4 వేళ్లు నింపి నోటిలోకి 4 వేళ్లు పంపించే ఒక
రైతులకు రావాల్సిన రాయితీలు బకాయిలు 23 కోట్ల రూపాయలు నేరుగా రైతుల ఖాతాలకు జమ చేయడం జరిగింది.
ఒక్కసారి వీక్షించండి. ఆదర్శ రైతులు మన అమాత్యులు దుర్గేష్ గారు గొంతులో గళం నుండి విన్నాం. ఆయా పథకాలన్నీ, ఆ పథకాలను కళ్ల ముందు సాక్షాత్కరింపజేస్తా ఉన్నారు. ఆహారం ప్రాణావసరం, ఆ ఆహారాన్ని అందించే
తీసుకుంటున్నాం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం, ఎన్ఏసిపి క్రింద శుభ్రమైన గాలి, వినోదం, ఆరోగ్యం, సౌకర్యాలు, గోదావరి పుష్కరాల కోసం ప్రత్యేక కార్యక్రమాల ఏర్పాటు.
విన్నారు మీరు. ఢిల్లీ దేశ రాజధాని ఢిల్లీ సాక్షిగా ప్రతిష్టాత్మకమైన అవార్డు సాధించిన సంస్థ రాజమండ్రి నగరపాలక సంస్థ. పడుతూ గోదావరి రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో జలహారతినిస్తూ, స్వతంత్ర దినోత్సవ వేడుకలకు హారతినిస్తూ, గోదావరికి హారతినిస్తూ, ప్రగతికి హారతినిస్తూ కదులుతున్న శకటం మన కళ్ల ముందు.
అదిగో తదుపరి మన ముందుకు వస్తున్నది జిల్లా గ్రామీణాభివృద్ధి ప్రగతి రథం.
కమాండర్ ఆఫ్ డిఆర్డిఏ డి గారి మూర్తి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న బృందం.
చూడాలని మన ప్రభుత్వం ధ్యేయంగా స్త్రీనిధి, బ్యాంక్ లింకేజీ, ఉమెన్ లెడ్. అదిగో మొదటిగా మనకు కనిపిస్తూ ఉంది ఎస్హెచ్జి సభ్యుల సమావేశం.
జీరో పావర్టీ లక్ష్యంగా ఆంధ్రను స్వర్ణాంధ్ర చేస్తూ 2047 భవిష్యత్ దార్శనికతను అంచనా వేస్తూ డిఆర్డిఏ అందిస్తున్న ఒక అద్భుతమైన శకటం. ప్రతి కుటుంబం నుండి ఒక మహిళ పారిశ్రామికవేత్తగా ఎదగాలన్న ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కోరి ఆ బ్యాంకు వారు అందిస్తున్న
చుట్టూరు రౌండ్ వేయమన్నారు. అదిగో అల్లదిగో ఆరోగ్య భద్రత మరియు సంక్షేమమే లక్ష్యంగా సంవత్సరానికి 3 ధరల నియంత్రణ చేయడం ప్రత్యేక వృద్ధులు దివ్య
శాఖాధిపతి కృష్ణానాయక్ ఆర్డీఓ రెవెన్యూ శాఖ అందించబోతా ఉంది. The team which is going to be led by RDO sir Krishna Nayak sir. వరకు ఈ పుడమ తల్లి ఉన్నంత వరకు ఈ స్ఫూర్తి కొనసాగుతూనే ఉంటుంది అని చెప్పి కళ్ళ ముందు కదలాడుతున్న రెవెన్యూ శాఖ వారికి అభినందనలు. రెవెన్యూ శాఖ తీర్చిదిద్దింది. జూలై నెలాఖరున అత్యధిలో సాక్షాత్తు మంత్రివర్యులచే ఈ తూర్పుగోదావరి జిల్లా ఒక వారం రోజైనా కావాల్సింది ప్రణాళికే. ఆ ప్రణాళిక అందివ్వడం జీరో పావర్టీని నిర్దేశిస్తూ హై నోటి వెంట, ముఖ్యమంత్రి గారి నోటి వెంట మనుషుల
పశుసంవర్ధక శాఖ తూర్పుగోదావరి జిల్లా గుడ్ల ఉత్పత్తి నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రథమ స్థానం సాధించింది. పాలు మరియు మాంసం 7 మంది లబ్ధిదారులకు గాను 3,67,000 మందికి గాను ప్రభుత్వ సబ్సిడీగా లబ్ధి పొంది ఉన్నారు.
మాట మాత్రమే లేని మూగజీవాలు వారి సేవ అపారం. వారి నడుస్తా ఉంది విద్యాశాఖ. విద్యాశాఖాధికారి కె వాసుదేవరావు గారి ఆధ్వర్యంలో
మరి అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీస్ చిన్నారులందరూ కూడా గ్రౌండ్ దగ్గర సిద్ధంగా ఉండాలండి.
The lab. జిల్లా విద్యాశాఖాధికారి కంది వాసుదేవరావు గారు, సర్వసేని గారు, డిఐ గారు, పత్రిక పిఎం శ్రీ సాక్షిగా జిల్లా విద్యాశాఖ అంటారు. ఆనంద్ గారి ఆధ్వర్యంలో అటల్ టింకరింగ్ అనే ఆధ్వర్యంలో Atal tinkering, the newly modified robo that offers the salute to the 79th Independence Day.
తూర్పుగోదావరి జిల్లాలో షెడ్యూల్ కులములు, షెడ్యూల్ తెగలు మరియు